ఏమి పోస్ట్ మ్యాన్, మాకు ఏమైనా ఉత్తరాలు వచ్చాయా?
అవును సార్, మీకు ఉత్తరం వచ్చింది. ఇదిగోండి సార్ ఉత్తరం. Post post post. అయ్యా పోస్ట్ మ్యాన్ సారు, మా అబ్బాయి దుబాయ్ నుంచి ఉత్తరం పంపిస్తా అన్నాడు, పంపించాడా? ఆ అమ్మ, పంపించాడు. ఇదిగోండి మీ అబ్బాయి పంపించిన ఉత్తరం.
రవి రవి, నాకు ఈ చదువులు చదవాలని లేదు, చాలా బోర్గా ఉంది. ఇంట్లో బలవంతం వల్ల స్కూల్కి రావడం జరుగుతుంది. కానీ నేను పెద్దగయ్యాక మంచిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని డాక్టర్ అవ్వాలని నా ఆశ. మా నాన్న నాకు చదివిస్తా అన్నాడు. డాక్టర్ అవ్వాలన్నదే నా గోల్. అయితే పెద్దగయ్యాక నాకు ఏమైనా ప్రాబ్లం వస్తే మీ హాస్పిటల్కి వస్తే నాకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి, ఓకేనా? ఓకే ఓకే, తప్పకుండా చేస్తాను.
రాధిక, మన డాక్టర్ బాబు, అదే మన రవి గారు ఎక్కడి వెళ్ళాడు?
వాడి చదువేందో వాడేందో, వానికి డాక్టర్ అవ్వాలని కోరిక. రాత్రి పగలు చదువుతూనే ఉన్నాడు. బెడ్రూమ్లో కూర్చొని చదువుకుంటున్నాడు. బాయ్ నాన్న, స్కూల్ టైం అవుతుంది, నేను వెళ్తున్నాను.
అరే నాన్న రవి, బాగా చదువుకుంటున్నావు, నువ్వు తప్పకుండా డాక్టర్ అవుతావురా. నువ్వు చదువుకో, ఎంత డబ్బులు ఖర్చయినా నేను చూసుకుంటాను.
Thank you నాన్న, thank you so much.
Radhika, నేను వెళ్తున్నాను, చాలా ఉత్తరాలు ఉన్నాయి ఈరోజు, రావడానికి కొంచెం లేట్ అవుతుంది. బాయ్.
బాయ్ అండి, మంచిగా వెళ్ళి మంచిగా రండి.
అరే, బండి బ్రేకులు ఫెయిల్ అయ్యాయి, ఇప్పుడు బండి ఆగుతలేదు, ఏం చేయాలి? దేవుడా, అయ్యో అయ్యో దేవుడా, బండి బ్రేక్ ఫెయిల్ అయిపోయింది. అక్కడ ఎవడో వస్తున్నాడు. అరే పక్కకు జరుగురా, పక్కకు జరుగురా, అరే పక్కకు జరుగురా.
నాన్న రవి, ఇక నువ్వు చదవడం ఆపేసి ఏదైనా పని చేయరా. ఇప్పుడు ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది. మీ నాన్న చనిపోయినప్పటి నుంచి నా వల్ల కావట్లేదు. అమ్మా, నేను చదవడం మాత్రం ఆపనమ్మా. తెలుసు కదమ్మా నీకు, నేను పెద్దయ్యాక పెద్ద డాక్టర్ అవ్వాలన్నది నా గోల్. చదువు ఆపడం ఎందుకమ్మా, నేను పని చేస్తూ చదువుకుంటాను. అరే రవి, 2 నెలలైంది నువ్వు స్కూల్ ఫీజు కట్టలేదు. మర్యాదగా 2 రోజుల్లో స్కూల్ ఫీజు కడతావా, లేదంటే నీకు టీసీ ఇచ్చి బయటికి పంపించేస్తాను. సార్, మా నాన్న చనిపోయినప్పటి నుంచి ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది సార్. మా అమ్మ హెల్త్ బాగోలేదు సార్. ఒక వారం టైం ఇవ్వండి సార్, మీ ఫీజు కట్టేస్తాను.
రవి, నువ్వు స్కూల్ ఫీజే కట్టలేకపోతున్నావు, ఇక నువ్వు డాక్టర్ ఎలా అవుతావు? డాక్టర్ అవ్వాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి తెలుసా? ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్, పాల ఐస్ క్రీమ్ 5 రూపాయలకు ఒకటి. రండమ్మా రండి, కొనండి. రాజు, అక్కడ ఎవడో ఐస్ క్రీమ్ బండోడు వస్తున్నాడు, నాకు ఒక ఐస్ క్రీమ్ కొనివా? ఓకే బంగారం, నీకోసం ఐస్ క్రీమ్ ఏంది, కొండ మీద కోతిని గిట్ల తేగలను. ఓకే, ఇప్పుడే తెస్తాను, ఆగు. అరే పిల్లోడా, 2 ఐస్ క్రీములు ఇవ్వరా, మంచివి. ఇదిగోండి సార్ ఐస్ క్రీమ్. ఇదిగో బాబు నీ డబ్బులు. Thank you sir. ఆ బాబు, మాకు 2 ఐస్ క్రీమ్లు ఇవ్వు. ఇదిగోండి బాబాయ్ గారు ఐస్ క్రీమ్. తీసుకో బాబు డబ్బులు. Thank you బాబాయ్ గారు, thank you so much. అమ్మ ఇదిగో ఈరోజు ఐస్ క్రీమ్ అమ్మిన డబ్బులు 700 రూపాయలు వచ్చాయి. సార్ ఇదిగోండి సార్ డబ్బులు, 2 నెలల డబ్బులు. స్కూల్ ఫీజు లేట్ అయినందుకు క్షమించండి సార్. నాన్న చనిపోయినప్పటి నుంచి చాలా ఇబ్బంది ఉంది సార్, అందుకే లేట్ అయింది సార్. ఇక నుంచి లేట్ చేయకుండా డబ్బులు కడతాను sir. Wow, very good Ravi, very good.
ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్, పాల ఐస్ క్రీమ్ 5 రూపాయలకు ఒకటి. రండమ్మా రండి, కొనండి. అరే రవి, ఏంట్రా ఐస్ క్రీమ్లు అమ్ముతున్నావు? అవును సార్, ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది సార్. మమ్మీకు ఆరోగ్యం బాగులేదు. నాన్న ఉన్నప్పుడు అంతా బాగుండేది, నాన్నే చూసుకునేవారు. ఇప్పుడు నాన్న లేదు కదా, చాలా ఇబ్బందిగా ఉంది సార్. అందుకే స్కూల్ టైంలో చదువుకుంటూ స్కూల్ అవ్వగానే ఒక 8 గంటల దాకా, రాత్రి 8 గంటల దాకా ఐస్ క్రీమ్లు అమ్ముతూ చదువుకుంటున్నాను సార్. అరే సారీ రా రవి, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. ఈసారి స్కూల్ ఫీజు ఒక నెల నేను కట్టుకుంటాను. నువ్వు మాత్రం అమ్మని మంచిగా చూసుకో, మంచిగా చదువుకో, సరేనా? Thank you so much sir, thank you sir.
డాక్టర్ గారు, నా దగ్గర ఆపరేషన్కి 10,000 డబ్బులు మాత్రమే ఉన్నాయి. మిగతా 15,000 డబ్బులు నేను తర్వాత ఇస్తాను అయ్యగారు. ఎలాగైనా ఆపరేషన్ చేయండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది.
రంగయ్య, నువ్వేం దిగులు చెందకు. నువ్వు 15,000 రూపాయలు ఇవ్వకున్నా పర్లేదు, నేను చూసుకుంటానుగా. ముందు నీకు ఆపరేషన్ సక్సెస్ కానీ.
నిజంగా నిన్ను కన్న మీ అమ్మ నాన్న దేవుళ్ళయ్యా. మాలాంటి పేదవాళ్లకు తక్కువ తక్కువ ఖర్చులో వైద్యం చేస్తున్నావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోమయ్యా.
అయ్యో, ఈరోజు హాస్పిటల్లో పేషెంట్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళను చూసేవరకు చాలా టైం అయిపోయింది. అమ్మ ఏమంటుందో ఏమో ఇంటికెళ్ళాక. సారీ మమ్మీ, ఈరోజు హాస్పిటల్లో పేషెంట్స్ ఎక్కువ ఉన్నారు, అందుకే ఇంటికి రావడం మర్చిపోయాను. అరే రవి, వచ్చి ఇలా కూర్చో సోఫాలో. ఆ మమ్మీ, ఇప్పుడే వస్తున్నాను.
అయ్యో అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందమ్మా? నువ్వు నిజంగా చాలా గ్రేట్ రా రవి. మీ నాన్న పోస్ట్ మ్యాన్ జాబ్ చేస్తూ యాక్సిడెంట్లో చనిపోయినా ఇంట్లో ఇబ్బంది ఉందని చెప్పి అటు చదువుకుంటూ ఇటు పని చేస్తూ నువ్వు అనుకున్నట్టుగా డాక్టర్ చదువు చదివి ఇప్పుడు చాలామంది పేదలకు ఉచితంగా వైద్యం చేస్తున్నావు. మీ నాన్న ఉండింటే ఎంత హ్యాపీగా ఉండేవాడో ఏమో.